ఓం గం గణపతియే నమః. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమః. Divine Damodar ఛానల్ వీక్షకులకు స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఆగస్టు మాసమందు ఏ విధంగా ఉందో మీకు తెలియజేస్తాను. వృషభ రాశి వారికి ఈ మాసము చాలా చక్కగా ఉందండి. అదృష్టము వరించినట్లుగా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి. చాలా వరకు ఆదాయముకు ఎటువంటి లోటు ఉండదు ఈ వృషభ రాశి వారికి. కోరిందల్లా వీరికి చేతికి అందే విధంగా ఉంటుంది. వాహన విషయాల్లో కూడా వాహనాలు కొనుగోలు చేయడము, ఇంకా ఉన్న వాహనాలనే మరమ్మతు చేసుకోవడము వంటివి వాహన సౌఖ్యం కూడా చాలా చక్కగా ఉంది. విద్యార్థులకైతే ఈ మాసము వీరు కష్టపడినంత ఫలితం ఉంటుందండి. విద్యార్థులకు ఏ విధంగా కష్టపడితే అంత ఫలితం ఉంటుందండి విద్యార్థులు. ఇది మీకు చక్కటి అవకాశము. చాలా వరకు విద్యలో మీదే పైచేయిగా ఉంటుంది. తోటి విద్యార్థుల్లో కూడా ఈ రాశి వారికి మంచి ఉత్తీర్ణతను సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలోనూ అవగాహన ఎటువంటి లోపం లేకుండా ఉంటుందండి వీరికి. మంచి అవగాహనతో, జ్ఞాపక శక్తితో మంచి ఉత్తీర్ణత సాధించడానికి అవకాశాలు ఉంది విద్యార్థులకు. అదేవిధంగా ఉద్యోగానికై ప్రయత్నించే ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం మీకు అందుబాటులో ఉంటుంది. చాలా త్వరగా కూడా ఉద్యోగం సిద్ధించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాశి వారికి. అదేవిధంగా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారికైతే ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ రావటము, లేదా చేస్తున్న కంపెనీ వదిలి ఇంకొక కంపెనీకి అప్లై చేసుకోవడము, అందులో కూడా మంచి ప్యాకేజెస్ రావటము వంటివన్నీ కూడా చాలా చక్కగా ఉందండి. ఈ మాసం అయితే వీరికి ఏ విధంగా చూసినా తిరుగులేని విజయం ఈ వృషభ రాశి వారికి. అదేవిధంగా వ్యవసాయదారులకైతే కొత్త కొత్త స్థలాలు కొనుక్కోవడము, ఇంకా వీరు అనుకున్నటువంటి పంటల్లో మంచి ఫలితం రావటము, కొత్త పంటలు కోసం ప్రయత్నించే వాళ్ళకైతే మంచి అవకాశాలు రావటము వంటివన్నీ కూడా ఉన్నాయండి. ఆ వ్యవసాయదారులకు కూడా మంచి లాభదాయకమైన మాసంగా చెప్పుకోవచ్చు ఈ వృషభ రాశి వారికి. అదేవిధంగా వివాహానికై ప్రయత్నం చేసే ప్రతి ఒక్కరికి కూడా అనుకూలంగా ఉందండి. చాలా రోజులుగా వివాహం కానటువంటి స్త్రీ పురుషాదులకందరికీ కూడా వివాహ ప్రయత్నాల్లో విజయం మీ వైపు ఉంటుంది. మంచి సంబంధాలు దొరకటం, మనసుకు నచ్చినటువంటి వరుడు కానీ లేదా వధువు కానీ దొరకటం వంటివన్నీ కూడా ఈ మాసంలో చాలా చక్కగా ఉంది. మీ కోరిక తీరేంత మంచి రోజులండి వృషభ రాశి వారికి.
ఇకపోతే వ్యాపారస్తులకైతే మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుందండి. రూపాయల ఆదాయం వస్తే చాలనుకున్న చోట రెండు రూపాయల ఆదాయం రావటము, ఇంకా రావాల్సినటువంటి బాకీలు ఏదైనా ఉంటే కూడా బకాయిలన్నీ కూడా వసూలు చేసుకోవటము, వంటివన్నీ కూడా ఆదాయానికి ఎటువంటి లోటు లేదు. మంచి ఆదాయంలో మీ వ్యాపారం సాగుతుంది. ఇంకా కొత్త కొత్త పెట్టుబడులు పెట్టేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది అనుకూలమైన సమయం. చాలా జాగ్రత్తగా మీరు పెట్టుబడులు పెట్టుకోవచ్చు, అనుకూలంగానే ఉంటుంది, మంచి లాభాలు కూడా వస్తుందండి ఈ మాసం అందు. ఇకపోతే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గృహాన్ని నిర్మించాలన్న కోరిక కూడా ఈ మాసంలో మీకు అనుకూలంగా ఆ కోరిక కూడా తీరేటువంటి అవకాశం ఉందండి. గృహం లేనటువంటి వారు ఎంతో కష్టపడితే కానీ గృహం సాధించలేము అనుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అనుకోకుండా అవకాశం వస్తుందండి. గృహాన్ని నిర్మించదలిచినటువంటి వారు ప్రయత్నించవచ్చు, ధైర్యంగా పూర్తి చేసుకోగలుగుతారు. అంటే మీ శక్తి కొద్దీ మీకు ఉన్నంతలో గృహాన్ని అయితే నిర్మించుకోగలుగుతారు. ఈ మాసం ఆరంభం చేయడానికి అనుకూలంగా ఉంటుందండి కొత్త గృహాన్ని నిర్మించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా. ఇకపోతే నూతన వస్తు వస్త్ర లాభం, వస్త్రాలు ఇంకా అనేక రకాలైనటువంటి గృహోపకరణానికి సంబంధించినటువంటిది వస్తువులన్నీ కూడా కొనుక్కోవడానికి ఇది అనుకూలమైన సమయం, కొనుక్కుంటారు కూడా. ఇంకా గృహిణులైతే వారికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా వస్త్రాలు కావచ్చు, మేకప్ కిట్స్ కావచ్చు, వగైరా ప్రతి ఒక్కటి చాలా వరకు మీరు కొనుక్కునేటువంటి అవకాశం ఉంది. శుభమూలక ధన వ్యయం కూడా ఉందండి. అంటే ఏదో శుభకార్యాలు చేస్తారు లేదా శుభకార్యాలకు అటెండ్ అవ్వటము, సంతోషకరమైన వాతావరణం ఉంటుంది మీ కుటుంబంలో కూడా. ఇంకా పిల్లలు మంచి అభివృద్ధి స్థితిలో ఉంటారండి. పిల్లల్ని చూసి తల్లిదండ్రులు ఆనందంగా గడిపేటువంటి రోజులు ఇవి. చాలా వరకు మీకే అనుకున్నట్లుగా సమయం మీకోసం వచ్చిందండి, మంచి సమయం. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధి చెందాలనే నా కోరిక. అదేవిధంగా ప్రతి రాశి వారికి కూడా ఇలాంటి సమయం అంటూ వస్తుందండి, వేచి ఉండాలి. కొంతకాలం ఇబ్బంది పడ్డా కానీ మిగిలిన రాశుల వారందరికీ కూడా మంచి సమయం అనేది గోచరిస్తుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి సంతానలేమితో బాధపడేటువంటి వారికి కూడా సంతానానికి సరి అయిన సమయం, ఆ కోరిక కూడా మీకు తీరేటువంటి రోజులండి ఇవి. సంతానం లేకుండా ఉన్న ప్రతి జంటకు కూడా సంతాన భాగ్యం కలిగేటువంటి గొప్ప రోజులు ఇవి. చాలా వరకు గ్రహానుకూలత వల్ల మీ మనోవాంఛ ఎలాంటిదైనా తీరేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ఓ వంద కోట్లు నాకు రావాలి అని అని కాదు నేను చెప్పటం, మీ స్తోమతకు మీ సామర్థ్యానికి తగిన విధంగా మీరు తృప్తి పడే విధంగా మీ జీవితం ఉంటుందండి. ప్రతి విషయంలోనూ మీది పైచేయిగా ఉంటుంది. ఇంకా రాజకీయ నాయకులైతే ఎన్నో రోజులు కష్టపడ్డ వాటన్నిటికీ కూడా ఫలితం ఇప్పుడు వస్తుందండి. ఈ కష్టానికి తగిన ఫలితం, గుర్తింపు, సంఘంలో గౌరవం ప్రతి ఒక్కటి మీకు చాలా సులభంగా సిద్ధిస్తుంది ఈ మాసమందు. కష్టం లేకుండా సుఖంగా అన్ని వెతుక్కుంటూ వచ్చి మీ ఒళ్ళో వాలిపోతుందండి. ప్రజల్లో మంచి గౌరవాన్ని సంపాదిస్తారు. అదేవిధంగా కొన్ని కాంట్రాక్ట్ వర్క్స్ కావచ్చు, ఇంకా నిలిచిపోయినటువంటి బిల్లులు మీకు చేతికి అందటము, రకరకాలుగా రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైన సమయంగానే చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగంలో ఉన్నటువంటి వారు ఇంకా చెప్పక్కర్లేదు, బ్రహ్మాండమైన రోజులండి. మీ కష్టానికి తగిన ప్రమోషన్స్ గ్యారంటీ. చాలా వరకు బాగుందండి వృషభ రాశి వారికి. ఏ విషయంలో అయినా మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మీకు గ్రహాల అనుకూలతే కాకుండా ఇంకా మీ జాతకంలో కానీ, అంటే మీ సొంత జాతకం అంటూ కొంత బలం ఉంటుంది కదా, ఆ జాతకం కూడా దశ అంతర్దశలు అనుకూలంగా ఉంటే ఇక మీకు తిరిగే లేదండి. ఏ విషయంలో అయినా విజయాన్ని మీరు సాధించి తీరుతారు. ధైర్యంగా వెళ్ళండి. ప్రతి విషయంలోనూ సుఖశాంతులతో హ్యాపీగా గడిపేటువంటి రోజులండి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు కూడా ఆనందంగా హ్యాపీగా వారి వారి కోరికానుసారం స్థిరపడడానికి అవకాశాలు లభిస్తుంది. కొత్త జంటకు ఏ విధంగా స్థిరపడాలనే ఆలోచన ఉంటుంది కదా, అటువంటి వారందరికీ కూడా ఒక చక్కటి మార్గం దొరుకుతుంది ఈ మాసం. చాలా బ్రహ్మాండంగా ఉంది, ధైర్యంగా వెళ్ళండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు చూసిన తర్వాత ఖచ్చితంగా లైక్ అయితే చేయండి అండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి చూడడానికి అవకాశం దొరుకుతుందండి, వారికి రెఫర్ అవుతుంది. ఎందుకంటే బాగున్న సమయాన్ని వినియోగించుకుంటే అభివృద్ధి బాగుంటుంది కదా అని నా ఉద్దేశం. కాబట్టి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కు, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి. తద్వారా ఈ వీడియో మరింత మందికి చేరువయ్యేటువంటి అవకాశం ఉంటుందండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.